Gold and diamond హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ ఉన్నా. మనం చూస్తున్నాం, వ్యాపారం అంటేనే ద్రోహచింతనంగా ఉండేది గతంలో. కానీ వ్యాపారం అంటే ద్రోహచింతనం కాదు, లాభచింతనం. లాభచింతనంలో కూడా వాళ్ళు సేవను వెతుకులాడుకొని ఆ సేవ చేస్తున్నందుకు హృదయపూర్వకంగా అభినందిస్తున్నా మీ అందరినీ. ఇలాంటి కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అవుతున్నందుకు. కేవలం వీళ్ళు విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడమే కాదు, ఆ స్కాలర్షిప్ల ఎంపికలో కూడా తల్లిదండ్రులు లేని పిల్లలకు ఎవరైతే నిజంగా అవసరం ఉంటుందో అటువంటి పిల్లలను ఎంపిక చేసుకొని వారికి ఇవ్వడం అనేది నిజంగా అభినందనీయం. అలా అంతేకాకుండా తిరిగి ఆహారం లేకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి అనంతపూర్ నగరంలో 300 మందికి ఆహార సౌకర్యాన్ని కల్పిస్తున్నందుకు మేము నగరపాలక సంస్థ మేయర్గా, డిప్యూటీ మేయర్లుగా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మరి ఈ సందర్భంగా నాణ్యతకు, నమ్మకానికి ప్రతీకగా, కస్టమర్ల యొక్క అభిమతానికి అనుగుణంగా మీరు సేవలు అందిస్తున్నందుకు అభినందిస్తూ, ఇంతింతై ఒడ్లింతై నభో వీధిపై అల్లంతై అని చెప్పి అనే విధంగా మీ వ్యాపార సంస్థలు ఆకాశానికి ఎదగాలని చెప్పి, పెద్ద ఎత్తున మీరు లాభాలతో ముందుండాలని చెప్పి, మీరు లాభాలతో ఉన్నప్పుడు ఇంకా సేవ పెద్ద ఎత్తున చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.